థంబ్‌నెయిల్‌లో ఉన్న ఫోటోను చూశారు కదా, 3.5 స్టార్లు, 4 స్టార్లు, 4.5 స్టార్లు, ఇంకొన్ని మీడియా హ్యాండిల్స్ అయితే ఏకంగా 5కు 5 స్టార్ల రేటింగ్ని కూడా kaantha అనే సినిమాకి ఇచ్చాయి. నిజంగా kaantha అనే సినిమా అంత బాగుందా? థియేటర్లకు వెళ్ళి మరీ చూడదగ్గ సినిమాయేనా? రానా, దుల్కర్ సల్మాన్లు ఇద్దరు నటించడమే కాదు, ఈ సినిమా కోసం డబ్బులు కూడా పెట్టేంతగా ఈ కథలో అసలేముంది? ఎంకేటీఆర్ భాగవతార్ గారి బయోపిక్ అంటూ తెగ ప్రచారం జరిగింది కదా. మా తాతయ్య కథను మాకు చెప్పకుండా సినిమాగా తీస్తున్నారంటూ ఆయన కుటుంబ సభ్యులు కోర్టుకు ఎక్కారు కదా. నిజంగా ఇది ఎంకేటీఆర్ భాగవతార్ గారి బయోపిక్కేనా కాదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమా కథ ఏంటనేది క్లుప్తంగా చెప్పుకుందాం. 1950ల నాటి కాలంలో ఈ సినిమా కథ నడుస్తుంది. ఓ దర్శకుడికి ఓ హీరోకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతగా భేదాలు ఉన్న సమయంలో వారిద్దరి కాంబినేషన్లో ఓ సినిమాను చిత్రీకరించాల్సి వస్తే ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటన్నదే ఈ సినిమా కథ. ఈ సినిమా షూటింగ్లోనే సినిమా క్లైమాక్స్ చిత్రీకరణ జరిగిన రోజునే కొన్ని ఊహించిన పరిణామాలు జరుగుతాయి. ఎవరో ఓ ముసుగు వ్యక్తి వచ్చి ఒకరిని తుపాకీతో కాల్చి మరీ వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ ఆ సినిమాకు సంబంధించిన వ్యక్తులపైనే ఆ నేరం మళ్ళెట్టుగా పక్కాగా ఆధారాలను సెట్ చేసి మరీ వెళ్తాడు. ఇంతకీ ఎవరు ఎవరిని చంపారు, ఎందుకు చంపారు, ఎవరు ఎవరిని ఇరికించాలని అనుకున్నారు అన్నదే ఈ సినిమా కథ. నిజానికి ఈ సినిమాకు వెళ్లే ముందు సినిమాపై భారీ అంచనాలేమీ పెట్టుకోలేదు. ఎంకేటీఆర్ భాగవతార్ గారి బయోపిక్ను తీస్తున్నారేమో అన్న అంచనాలతోనే వెళ్ళాను. ఇది ఆయన బయోపిక్ కాదు అని ఈ సినిమా టీం పదే పదే చెప్పినా సినిమా ట్రైలర్ను కట్ చేసిన తీరును చూసి ఇది ఆయన బయోపిక్కే అని అందరికీ అనుమానాలు కలుగుతాయి. ఆయన జీవిత కథకు చాలా చాలా దగ్గరగా ఉండేలా ఈ సినిమా ట్రైలర్ ఉంది. కానీ ఒక్కసారి ఈ సినిమాను చూసిన తర్వాత ఆ ఆలోచనలు, ఆ అనుమానాలన్నీ పటాపంచలు అయిపోవడం ఖాయం. అసలు ఈ సినిమా కథకు టిఆర్ భాగవతార్ గారి జీవిత కథకు అసలు ఏ మాత్రం సంబంధం లేదు. ఇది ఆయన బయోపిక్ కానే కాదు. ఆయన వారసులు పెట్టిన కేసును కూడా త్వరలోనే ఉపసంహరించుకోవడమో లేక కోర్టే ఈ కేసును కొట్టివేయడమో జరగడం ఖాయం. ఇక ఈ సంగతిని పక్కన పెడితే అసలు సినిమా ఎలా ఉందన్న వివరాలకు వెళ్దాం. ప్రతి మనిషిలోనూ ఓ ఈగోయిస్ట్ ఉంటాడు. తనలోని ఈగోను ఎంత మేరకు కంట్రోల్లో ఉంచుకుంటున్నాం అన్న దాని మీదే నలుగురికి మనం ఎలా కనిపిస్తున్నాం అన్నది నిర్ణయిస్తుంది. ఈ సినిమాలోని హీరోకు దర్శకుడి మధ్య కొన్ని కొన్ని విషయాల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి. ఇందులో ఎవరు కరెక్టు ఎవరు రాంగ్ అన్నది ఏ ఒక్క ఆడియన్స్ కూడా కరెక్ట్గా చెప్పలేరు. దర్శకుడి కోణంలోంచి చూస్తే దర్శకుడు చేసేదే కరెక్ట్. కెమెరా ముందు నటించాలి. ఒక్కసారి షాట్ ముగిసిన తర్వాత, షూటింగ్ అయిపోయిన తర్వాత మనం నార్మల్గా జీవించాలి. తెర మీద నటించాలి తప్పితే తెర ముందు కూడా నటించకూడదు. మనం హైలో ఉన్నప్పుడు చూడటానికి అందరూ వస్తారు, విజిల్స్ వేస్తారు. కానీ మనం కష్టాల్లో ఉంటే మాత్రం అప్పటిదాకా జేజేలు కొట్టిన వాళ్ళు ఎవరు కూడా మనల్ని ఆదుకోరు. సినిమా కథకు ఎంత మేరకు యాక్ట్ చేయాలో అంతవరకు యాక్ట్ చేస్తే చాలు, ఓవర్ యాక్టింగ్ చేయకూడదు అనేదే దర్శకుడి యాంగిల్. ఇక హీరో సైడ్ నుంచి చూస్తే ఆయనది కూడా తప్పు లేదన్నట్టుగా ఉంటుంది. నా నటనను చూసి నా మీద రాళ్ళు పడతాయేమో అని భయపడేవాడిని. ఇప్పుడు జనాలు విజిల్స్ వేస్తున్నారు. వాళ్లకు కావాల్సినట్టుగా నటిస్తే తప్పేంటి, వాళ్ళు మెచ్చినట్టుగా నటిస్తే తప్పేంటంటాడు హీరో.
అనామకుండైన నిన్ను హీరోను చేశానంటాడు దర్శకుడు. నువ్వు నాకు ఛాన్స్ మాత్రమే ఇచ్చావు, జీవితాన్ని కాదంటాడు హీరో. ఈ విషయాల మీదే ఒకరినొకరు పంతానికి పోతారు, ఈగోతో రగిలిపోతారు. అలాంటి వీళ్ళిద్దరూ కలిసి ఓ సినిమా కోసం వర్క్ చేయాల్సి వస్తుంది. సినిమా ఫస్ట్ హాఫ్లో వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్లు అయితే చాలా చాలా బాగుంటాయి. కథలో మార్పులు చేయాలని హీరో, అవసరం లేదని దర్శకుడు, క్లైమాక్స్ మార్చాలని హీరో, మార్చనక్కర్లేదని దర్శకుడు, ఆ సీన్ ఇలా ఉండాలని హీరో, లేదు నేను చెప్పినట్టే సీన్ షూట్ చేయాలని దర్శకుడు, ఇలా ఇద్దరి మధ్య ఫస్ట్ హాఫ్ మొత్తం టామ్ అండ్ జెర్రీ పోరు నడుస్తుంది. చూడటానికి చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఎస్, సాగుతుంది. కథలో లీనమైపోయిన వాళ్లకు ఈ సినిమా కథను సాగదీస్తున్నారన్న ఫీల్ ఉండదు. ఈ సినిమాను చూస్తూ ఆ కాలానికి వెళ్ళిపోయిన వాళ్లకు సినిమా స్క్రీన్ ప్లే పట్ల పెద్దగా ఇబ్బంది రాదు. షూటింగ్ చివరి రోజు అర్ధరాత్రి సమయంలో ఓ వ్యక్తిని మరో వ్యక్తి హత్య చేయడంతో ఇంటర్వెల్ సీన్ పడిపోతుంది. ఇక సెకండ్ హాఫ్ మొత్తం కథనం అంతా మారిపోతుంది. అప్పటిదాకా సినిమా వాతావరణం, సినిమా షూటింగ్ జరిగే తీరుతెన్నులు, సినిమా లాంగ్వేజ్ అంతా కనిపిస్తే సెకండ్ హాఫ్లో అంతా ఓ క్రైమ్ థ్రిల్లర్ సినిమాను చూసిన ఫీలింగ్ కలుగుతుంది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. హత్య జరిగిందన్న మాట వాస్తవం. అయితే ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారన్న పాయింట్ మీదే సెకండ్ హాఫ్ అంతా నడుస్తుంది. ఆడియన్స్ మైండ్లో ఒకరిద్దరు కాదు, చాలామందిపై అనుమానం వచ్చి పడుతుంది. హీరో, దర్శకుడు, ఆ సినిమా నిర్మాత, హీరో గారి భార్య, హీరో గారి మామగారు, హీరో గారి car driver, heroine friend character చేసే నటి, ఇలా ఆరేడుగులపై ప్రేక్షకులకు అనుమానాలు మళ్ళుతాయి. మరోవైపు నువ్వే చంపేశావంటూ దర్శకుడిపై హీరో మండిపడుతుంటే బాగా నటిస్తున్నాడండి, చేసిందంతా చేసి ఇప్పుడు డ్రామాలు ఆడుతున్నాడు, నువ్వే చంపేసి నాపై నిందలు వేస్తున్నావా అంటూ ఆ దర్శకుడు హీరోపై ఫైర్ అవుతాడు. సెకండ్ హాఫ్లో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా రానా ఎంట్రీ ఉంటుంది. నిజానికి క్రైమ్ ఇన్వెస్టిగేషన్ అంటే అడుగడుగున థ్రిల్ కగాలి, ఆడియన్స్కి కూడా మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్టులను ఫీల్ అవుతారు. కానీ సెకండ్ హాఫ్లో ఈ నేర పరిశోధన కాస్త సాగదీసినట్టుగా ఉంటుంది. అనవసర సీన్లను కట్ చేసి సెకండ్ హాఫ్ను కాస్త ట్రిమ్ చేసి ఉంటే సినిమా రిజల్ట్ మరో లెవెల్లో ఉండేది. సెకండ్ హాఫ్లో కథను సాగదీసినట్టుగా అనిపించిన క్లైమాక్స్ ఎపిసోడ్ మాత్రం ఓ షాకింగ్ ఎక్స్పీరియన్స్ను ఇస్తుంది. అప్పటిదాకా అయ్యో పాపం ఆ వ్యక్తి చాలా మంచోడు అని ఏ ఆడియన్ అయితే ఫీల్ అవుతాడో అదే వ్యక్తి నోటి నుంచి అసలు నిజాలు బయటకు వచ్చాక ఖచ్చితంగా థ్రిల్ అవుతారు. ఆ తర్వాత క్లైమాక్స్లో ఎండ్ షాట్ ఎలా ఉంటుందని ఆడియన్స్ అనుకుంటారు. ఖచ్చితంగా అలా మాత్రం ఉండదు. క్లైమాక్స్లోనే రానా నుంచి ఓ డైలాగ్ వినిపిస్తుంది. అచ్చంగా ఆ డైలాగ్ ప్రకారమే సినిమా క్లైమాక్స్ షాట్ ఉంటుంది. ఒక్కసారి సినీ మోజులో పడిపోయాక ఎంతటి వ్యక్తి అయినా సరే ఆ మాయలోంచి బయటకు రాలేడు. సినిమా ప్రపంచం కోసం ఎన్ని నేరాలు చేసినా బయటికి మాత్రం నటిస్తూనే ఉంటాడు. కానీ లోపల మాత్రం ఆ గిల్టీ ఫీలింగ్ వెంటాడుతూనే ఉంటుందన్న విషయాన్ని ఈ సినిమా క్లైమాక్స్ ద్వారా చెప్పినట్టయింది. ఈ సినిమాలో దర్శకుడి పాత్రలో సముద్రకని గారు, హీరో క్యారెక్టర్లో Dulqar Salman గారి యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. ఒకరితో మరొకరు పోటీ పడి మరీ నటించారు. Dulqar Salman అయితే తనలోని అసలైన నటుడిని బయటకు తీశాడని చెప్పవచ్చు. ఈ సినిమాలోని యాక్టింగ్కు అతనికి అవార్డు రావటం ఖాయం. ప్రత్యేకించి క్లైమాక్స్ ఎపిసోడ్లో అతడు యాక్ట్ చేసినట్టుగా ఉండదు, ఆ పాత్రలో లీనమైపోయినట్టుగా అతడి యాక్టింగ్ ఉంటుంది. సముద్రకని గారు కూడా ఏమాత్రం తీసుకోలేదు. హీరోతో పోటీ పడి మరీ నటించారు. గురువుగా ఓ దర్శకుడిగా హీరోపై ఓ వైపు మమకారాన్ని చూపిస్తూనే అతడితో ఈగో క్లాష్ను రక్తి కట్టించాడు. ఇక రానా క్యారెక్టర్లో పెద్దగా మెరుపులు ఏమీ ఉండవులే కానీ పర్లేదు.
వీళ్లతో పాటుగా హీరోయిన్గా నటించిన భాగ్యశ్రీ బోర్సే గారు కూడా ఈ సినిమాకు బాగా ప్లస్ అయ్యారు. ఆమె చుట్టూనే ఈ సినిమా కథ అంతా తిరుగుతుంది. ఈ కథకు నువ్వే హీరో నువ్వే హీరోయిన్ అని ఓ సందర్భంలో సముద్రఖని హీరోయిన్తో అంటాడు. కొన్ని కొన్ని సీన్లలో హీరోయిన్ సైతం భాగ్యశ్రీ బోర్సే డామినేట్ చేస్తుంది. ఇక మిగిలిన యాక్టర్లకు ఈ సినిమాలో పెద్దగా ప్రియారిటీ ఉండదు. నిజానికి kaantha సినిమా కోసం దర్శకుడు రాసుకున్న కథ బాగుంది, కథనము బాగుంది, కోర్ పాయింట్ కూడా బాగుంది, కథకే స్టిక్ అయిన మరి ఈ సినిమాను తీసిన విధానం కూడా బాగుంది. కానీ సినిమా రన్ టైం చాలా చాలా ఎక్కువగా ఉంది. అదే ఈ సినిమాను భారీగా దెబ్బతీస్తుంది. 2 గంటల 43 నిమిషాల పాటు ఈ సినిమా నిడివి ఉంది. అలా కాకుండా కనీసం అరగంట పాటు అయినా ట్రిమ్ చేసి 2.25 గంటల్లోనే లేకపోతే కనీసం 2.5 గంటల్లోనే ఈ సినిమాను కనుక పూర్తి చేయగలిగి ఉంటే, ఆ విధంగా ఎడిటింగ్లో ల్యాగ్ అనుకున్న సీన్లను కట్ చేసి ఉంటే ఖచ్చితంగా ఈ సినిమా రిజల్ట్ ఇంకాస్త బెటర్గా ఉండేది. ఈ సినిమా నాకైతే నచ్చింది. కానీ ల్యాగ్ ఎక్కువ వల్ల, సాగదీత ఎక్కువగా ఉండటం వల్ల టైం బొక్క, యావరేజ్, మరీ అంతగా ఏమీ లేదు, పర్లేదులే అన్న మాటలే థియేటర్ల బయట జనాల నుంచి వినిపిస్తున్నాయి. అదిరిపోయే కోర్ పాయింట్కు సాగదీత స్క్రీన్ ప్లే అన్న కామెంట్లు కూడా నెట్టింటే కనిపిస్తున్నాయి. ఎవరో ఎందుకు, సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన మరుక్షణమే రానా నోటి వెంట వచ్చే డైలాగ్ ఏంటో తెలుసా? సినిమా చూసా బాగా స్లోగా ఉంది అన్న మాటలే రానా నోటి వెంట వస్తాయి. ఈ ఒక్క విషయంలోనే సినిమా టీం జాగ్రత్త వహించి ఉంటే ఈ సినిమా రిజల్ట్ మరోలా ఉండేది. ఫైనల్గా చెప్పాలంటే ఈ సినిమా ఎలా ఉంది, చూడొచ్చా లేదా అని ఎవరైనా అడిగితే నేను చెప్పేది ఒకే ఒక్క మాట. మీకు కొత్త తరహా కథలు కావాలా? కాస్త ల్యాగ్ ఉన్నా పర్లేదు, కొత్త కాన్సెప్ట్తో ఉన్న సినిమాను చూడాలా? కమర్షియల్ హంగుల కోసం పాటలంటూ, ఫైట్లు అంటూ, కామెడీ సీన్లు అంటూ సినిమాలను నింపేయటం మీకు నచ్చదా? కథను కథగా చెప్పాలే కానీ అనవసర హంగులు అవసరం లేదన్నది మీ ఒపీనియనా? ఇంకా చెప్పాలంటే మెలో డ్రామాతో కూడిన ఆర్ట్ సినిమాలంటే మీకు ఇష్టమా? అయితే కనుక ఈ kaantha సినిమా మీకు బాగా నచ్చుతుంది. మిగిలిన ఆడియన్స్ మాత్రం బోర్ ఫీల్ అవుతారు. నేనైతే ఈ సినిమాను చూడమనే చెప్తాను. సముద్రఖని, Dulqar Salman ఈగో క్లాష్ సీన్లు మెప్పిస్తాయి. క్లైమాక్స్ ఎపిసోడ్తో పాటుగా చివరిలో వచ్చే ట్విస్ట్ కూడా బాగుంటుంది. Dulquer Salmaan career best acting మిమ్మల్ని ఖచ్చితంగా మెప్పిస్తుంది. నార్మల్ ఆడియన్స్ కంటే కూడా సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు, సినీ ఇండస్ట్రీలో పనిచేసే సగటు సినీ కార్మికులకు, ఈ సినీ జనాలకు సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. చూడాలి మరి నార్మల్ ఆడియన్స్కు ఈ సినిమా ఎంత మేరకు నచ్చుతుందో అన్నది. ఇదండి kaantha సినిమా Review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.